హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. మనం బ్రేక్ఫాస్ట్లో ఐరన్ కోసం ఒక బ్రేక్ఫాస్ట్, కాల్షియం కోసం ఒకటి, ప్రోటీన్స్ కోసం ఒకటి, ఫోలిక్ యాసిడ్ కోసం ఒకటి, ఫైబర్ కోసం ఒకటి, ఇలా కార్బోహైడ్రేట్స్ కోసం ఒకటి, ఇలా విడివిడిగా తీసుకోవడం కన్నా అన్ని రకాల పోషకాలు ఉన్న బ్రేక్ఫాస్ట్ ఒక్కటే తీసుకుంటే బాగుంటుంది కదా. మనకి అంత టైం కూడా ఉండదు విడివిడిగా తీసుకోవడానికి. ఇలా అన్ని రకాల పోషకాలు ఉన్న బ్రేక్ఫాస్ట్ అయితే చాలా ఈజీగా కూడా ఉంటుందండి. దీనికోసం ఇక్కడ నేను రాగులు తీసుకున్నాను. అలాగే రాగులు, జొన్నలు, కాబూలీ శనగలు, పెసలు, ఇంకా మనం పొట్టుతో ఉన్న మినపప్పు అనమాట. వీటన్నిటితో కలిపి మనం ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసుకుందాము. ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ ఇంకా రాగుల విషయానికి వస్తే మనము ఐరన్, కాల్షియము ఖజానా అని చెప్పుకోవచ్చండి. రాగుల విషయంలో వచ్చేసరికి ఐరన్, కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం ఇవన్నీ కూడా ఉంటాయి కదా. కొలెస్ట్రాల్ను కూడా క్రమబద్ధంగా ఉంచుతుంది. అలాగే డయాబెటిక్ రానివ్వకుండా చేస్తుంది. ఎముకలు బలంగా ఉంటాయండి రాగుల విషయంలో. ఇంకా నెక్స్ట్ జొన్నల విషయం వచ్చేసరికి డయాబెటిక్కి చాలా మంచిదండి. ఫైబర్ రిచ్ ఫుడ్ అనమాట. మనకి ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది. అలాగే ఐరన్, కాల్షియం, మెగ్నీషియం ఇవన్నీ కూడా ఉంటాయి. హార్ట్కి చాలా మంచిదండి. ఇంకా పెసల విషయం వచ్చేసరికి ఐరన్, కాల్షియం, పొటాషియం ఇవన్నీ ఉంటాయండి. బీపీ తగ్గిస్తుంది, డయాబెటిక్ రానివ్వకుండా చేస్తుందండి, గుండె జబ్బులు కూడా రానివ్వకుండా చేస్తుంది. రెసిస్టెంట్ పవర్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంకా శనగలు వచ్చి ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుందండి, ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. లివర్కి చాలా మంచిదండి. హై ఫైబర్ అను ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది. మరి ఇవన్నీ కలిపి మనం ఇప్పుడు దోశ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇవన్నీ కూడా నేను ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. అన్నీ కూడా కప్పు కప్పు తీసుకున్నాను. శనగలు కప్పు, అలాగే పెసలు ఒక కప్పు, జొన్నలు ఒక కప్పు, రాగులు ఒక కప్పు, ఇలాగే పొట్టు మినపప్పు కూడా ఒక కప్పు తీసుకున్నాను. అవన్నీ కూడా ఒక దానిలో వేసేసి కలిపి నానబెట్టుకున్నానండి. పొట్టు మినపప్పు కాబట్టి ఇది పూర్తి పొట్టుతోటి మనం వాడుకోవచ్చు, లేదా సగం తీసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ సగం పొట్టు తీసేద్దామని చెప్పేసి సపరేట్గా నానబెట్టాను. పూర్తిగా ఉన్న పొట్టంతా వేసేటట్లయితే మనం అలా వేసుకొని కూడా చేసుకోవచ్చు. అలా వేసేటట్లయితే మొత్తం కలిపి నానబెట్టవచ్చు అనమాట. నేను ఇక్కడ కొంత పొట్టు మినపప్పులో కొంత తీసేసాను అనమాట. నానిన తర్వాత ఇవన్నీ కూడా 8 అవర్స్ నానబెట్టుకోవాలి మనము. ఎందుకంటే జొన్నలును రాగులు కొంచెం నానటానికి టైం ఎక్కువ తీసుకుంటుంది. రాగులు పర్లేదు కానీ జొన్నలు ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట. 8 అవర్స్ నానిన తర్వాత మళ్ళీ 2-3 సార్లు మనం బాగా వాష్ చేసుకొని ఈ విధంగా మనం మిక్సీ అయినా వేసుకోవచ్చు, లేదా గ్రైండర్కైనా వేసుకోవచ్చు అనమాట. ఎలా అయినా వేసుకోవచ్చు. తగినంత వాటర్ వేసుకోవాలి, ఎక్కువ లూజ్ చేసుకోవద్దు. తర్వాత మినపిండి కూడా వేసి మొత్తం కూడా కలుపుకొని ఇలా మనం గిన్నెకి సగానికే వేసుకోవాలండి. ఇది కూడా ఫుల్గా అయితే గిన్నె అది ఫర్మెంటేషన్ చేసినప్పుడు ఫుల్గా పొంగిపోద్ది అనమాట. అందుకని చెప్పేసి గిన్నెలో సగానికే వేసుకోవాలి. ఇది మనం లేక ముప్పావంతు వేసుకున్నా కూడా పర్వాలేదు. ఈ పిండి అంతా కూడా నేను ఒక 4 అవర్సే పులియ పెట్టాను అనమాట. మరీ ఎక్కువ పులియ పెట్టలేదు, ఎందుకంటే మనం ఇవన్నీ కూడా మల్టీగ్రెయిన్స్ కదా, అందుకని చెప్పేసి బాగా పులియ పెట్టలేదన్నమాట. ఒక 4 అవర్సే అలా ఉంచేసి మీడియంగా పులియ పెట్టాను. మీడియంగా పులియ పెట్టిన తర్వాత మనకి తగినంత సాల్ట్ వేసుకొని మనం మిగతాది కావాల్సినంత అప్పటికి కావాల్సినంత ఉంచుకొని మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. 2-3 రోజులైనా కూడా ఉంటుందండి, ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అందుకే బాగా పులియ పెట్టలేదన్నమాట, 4 అవర్సే పులియ పెట్టింది. అప్పటికి కావాల్సినంత తీసుకొని ఇదిగోండి మనం ఇంక ఈ విధంగా సాల్ట్ తగినంత సాల్ట్ కలుపుకొని దోశ వేసుకోవడమే. దోశలు చాలా క్రిస్పీగాను చాలా పల్చగా వస్తాయండి. ఎంత పల్చగా వస్తాయంటే అంత పల్చగా వస్తాయి. ఒకవేళ మీకు అలా పల్చగా ఇష్టం లేదు, కొంచెం మాకు స్పాంజ్ దోశ వేసుకోవాలి అలా అనుకున్న వాళ్ళు అలా స్పాంజ్ దోశ వేసుకోవచ్చు. ఈ పిండితోటి మనం ఏ టైప్ ఆఫ్ దోశల్లో ఎన్ని వెరైటీస్ ఉంటే అన్ని వెరైటీస్ వేసుకోవచ్చండి మనం. ఏది కారం దోశ, ఎగ్ దోశ, ఇలా ఎన్ని రకాలైనా కూడా బాగా వస్తాయి, బాగా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే కదా మనకి ఏదైనా కూడా ఎలా ఉంది ఆ దోశ అనేది తెలిసేది. ట్రై చేయకుండా కూడా మనం చూస్తుంటే ఏమీ తెలియదు అనమాట. అన్ని దోశల్లాగానే అనిపిస్తుంది అనమాట. ఒక్కో రకం దోశకి దోశకి డిఫరెన్స్ అనేది ఉంటుంది కదా, అందుకని చెప్పేసి మనం కొంచెం కొంచెం క్వాంటిటీ తోటి ఒకసారి ట్రై చేస్తే ఏంటంటే అది ఎలా ఉందనేది ఆ టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది. That protein food కదండి, పిల్లలైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా కూడా ప్రోటీన్ ఫుడ్ కదా. పుల్కాలు చపాతీ అందరూ తినాలంటే కొంచెం పెద్ద వయసు వాళ్ళు తినలేరు కదా. అటువంటప్పుడు ఇలా సాఫ్ట్గా ఉండి వీటితోటి స్పాంజ్ దోశ కూడా వేసుకోవచ్చండి. మనం క్రిస్పీగా వేసుకోవచ్చు. ఇంట్లో ఈ ఒక్క పిండి రెడీ చేసి పెట్టుకుంటే పిల్లలు పెద్దవాళ్ళు ఇంకా అందరికీ కూడా కావలసిన విధంగా వేసేవచ్చు అనమాట. కొంచెం క్రిస్పీ కావాలనుకుంటే క్రిస్పీ వేసుకోవచ్చు, స్పాంజ్ కావాలంటే కొంచెం పెద్దవాళ్ళు ఎవరన్నా నమలలేము అట్లా స్పాంజ్ దోశ అంటే అట్లా స్పాంజ్ దోశ కూడా వేసుకోవచ్చు. అంత టేస్టీగా ఉంటుంది. పిండి కూడా ఫ్రిడ్జ్లో పెట్టినా ఏమవుదండి, ఒక 4 days 1 week కూడా ఉంచుకోవచ్చు అనమాట.
ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఏంటంటే ఫుడ్ తక్కువ తింటారు. తద్వారా ఏంటంటే వాళ్ళకి కావాల్సినంత పోషకాలు అనేది శరీరానికి అందక బాగా నీరస పడిపోతారనమాట. మొహం కూడా బాగా పీకుపోయి అలా ఉంటుందన్నమాట. అలా కాకుండా ఇలాగ అన్నీ ఉన్న హెల్దీ ఫుడ్, అన్ని పోషకాలు ఉన్న ఇలాంటి దోశ కానీ ఏదైనా ఎనీ ఫుడ్ అన్ని పోషకాలతో కూడింది తక్కువ తిన్నా కూడా మనకి శరీరానికి కావాల్సిన పోషకాలన్నీ అందుతాయి కాబట్టి హెల్దీగా ఉంటారు. దట్టు హెల్దీగా కూడా వెయిట్ లాస్ అవ్వచ్చు అనమాట. ఒకసారి ఈ దోశ అనేది మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుందండి. ఈ దోశని మనం ఏ చట్నీతో అయినా తినొచ్చు అనమాట. పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, ఇలా ఎన్ని రకాల చట్నీస్తో ఏ చట్నీ అయినా కూడా బాగుంటుంది అనమాట కాంబినేషన్. ఈ చట్నీయే ఉండాలి అని ఏం లేదండి, ఏ చట్నీతో అయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఎక్కువ మందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హెల్దీ రెసిపీస్ కావాలంటే ఛానల్ని ఒక్కసారి విజిట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.